Did you know if you don't drink enough water, this gland right here can potentially like solidify?
So కొంతమందికి తింటున్నప్పుడు ఇక్కడ వాచిపోతూ ఉంటుందండి, కానీ ప్రతిసారి డెంటల్ are పళ్ళ ఇష్యూసే కాదు. ఇక్కడ ఉమ్ము గ్రంథులను ఉంటాయన్నమాట, సెలైవరీ గ్లాండ్స్. ఈ యొక్క దాంట్లోనేమొచ్చి మీరు నీరు సరిగ్గా తాగలేదనుకోండి, ఈ ఉమ్ము ఇక్కడ గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కిడ్నీల్లో స్టోన్స్ ఎలా ఫామ్ అవుతాయో ఇక్కడ కూడా ఈ ఉమ్ము గ్రంథుల్లో కూడా స్టోన్స్ ఫామ్ అవుతాయి. సో కొంతమందికి ఏమవుతుంది అంటే తింటున్నప్పుడు ఆ నోట్లోంచి స్టోన్స్ వస్తాయి, ఇలా చేతిలో వస్తాయి. సో ఏంటంటే వన్ ఆఫ్ the indication ఏంటంటే మీరు సరిగ్గా నీళ్లు తాగట్లేదు, అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చేస్తూ ఉంటుంది, నొప్పి వస్తూ ఉంటుంది, బుగ్గ వాచిపోతూ ఉంటుంది. అది పళ్ళ ప్రాబ్లమ్, వేరేది కాదు. అప్పుడు సైల్ ఎండోస్కోపీ అనేది చూస్తాము, ఈఎన్టీ డాక్టర్స్ చూస్తారు. ఏవైనా ఈ యొక్క స్టోన్ ఉన్నది అంటే తీసేస్తాము. సమ్టైమ్స్ మరీ సివియర్గా ఉంటే ఆ యొక్క గ్లాండ్ని తీసేయాల్సి వస్తుంది సర్జరీతోని. సో ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవాలంటే వాటర్ తాగండి.